అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు మాత్రం బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ అండి. పార్కింగ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. పైన పోవడానికి మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కింద అయితే రెండు ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ అండి. బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి 78 లక్షలు వస్తుందండి మనకు. మనం పైన చూద్దామండి. టేక్ కట్టెలతో డోర్ చూపించడం జరిగిందండి. హాల్లో పోయి చూద్దామండి. పైకి వెళ్ళడానికి మెట్లండి. పెంట్ హౌస్ కూడా ఉందండి ఇల్లుకైతే. హాల్ అండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో చూద్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు వచ్చేసి మనకు 148 గజాల్లో ఉందండి. ఇల్లు వచ్చేసి చెంగిచెర్లలో ఉందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.